హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పసుపు కుంకుమ ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో చూపిస్తున్నాను. పసుపు కొమ్ములు మంచివి, మన షాప్లో తెచ్చుకుంటప్పుడే మంచి కొమ్ములు తెచ్చుకోవాలి. చూసారు కదా, పొడవ పొడవ కొమ్ములు అలా తెచ్చుకుంటే చాలా రోజు ఎక్కువ నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి షాప్లో కొంచెం పది రూపాయలు ఎక్కువైనా మంచి కొమ్ములు తీసుకొని, ఇది కుంకుమ పౌడర్. కుంకుమ ఆడించుకోవాలంటే పసుపులోని కుంకుమ పౌడర్ కలపాలి. పౌడర్ కానీ లేకపోతే పీసుల ముక్కల్లాగా స్టోన్స్ లాగా ఉంటాయి, అవి కానీ తెచ్చుకొని కేజీకి వన్ ఒక తులం పడుతుంది అనమాట. దానికి వాళ్ళు మిల్లులు కూడా చెప్తారు మనం ఎంత వేయాలనే విషయం గురించి. మనం కూడా తులానికి వేసుకుంటే సరిపోతుంది అనమాట కేజీకి. మిల్లుకి పట్టుకెళ్ళి మనం విన్నాలంటే దంచేవారు ఇంట్లోనే, మరి ఇప్పుడు దంచలేకపోతున్నాం కదా. చక్కగా మిల్లుకి తీసుకెళ్ళిపోయి ఇచ్చేస్తే వాళ్ళు రెండుసార్లు అది కుంకుమ పసుపు కొమ్ముల్ని నీట్గా ఆడేస్తారు. ఆడేసాక మనం డివైడ్ చేసుకొని మనకి ఎంత కుంకుమ కావాలో చెప్తే ఉన్న కొమ్ములు ఉంచేసి అది ఆ పౌడర్ కూడా అందులో కలిపితే కుంకుమ తయారైపోద్ది అనమాట. చూసారు, కుంకుమ తక్కువ చేయించాను, పసుపు ఎక్కువ చేయిస్తాను. మనం ఎంతైతే వాడుకుంటున్నాం దాన్ని బట్టి పసుపుకైతే ఇంకేం లెక్కలేదు, మనం ఎంత కావాలంటే అంత ఆడిసి ఇచ్చేస్తారు. కుంకానికైతే ఒక కేజీకి తులం అది పౌడర్ కానీ అవి ముక్కలు లాంటివి కానీ పీసులు లాంటివి కానీ పట్టుకెళ్ళి ఇస్తే కుంకుమ రాళ్ళు కుంకుమ పౌడర్ అంటే షాపులు ఇచ్చేస్తారు. పట్టుకెళ్ళి మనం మిల్లుకి ఇచ్చేస్తే చక్కగా వాళ్ళు ఆడేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.